Magic book.
Nineties favourite Anjamma కపిలయ్యల ఉపాయం. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో అంజమ్మ, కపిలయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఇద్దరు అందమైన పిల్లలు. వారందరూ అక్కడే ఒక చెట్టు పైన జీవించేవారు. ఒకరోజు సాయంత్రం హడావిడిగా బంధువుల ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. చాలా దూరం ప్రయాణించిన తరువాత చీకటి పడింది. అక్కడే చెట్టు కింద కూర్చొని ఈ రాత్రికి ఎక్కడైనా విశ్రాంతి తీసుకొని పొద్దున్నే బయలుదేరాలి అనుకున్నారు. కొంత ముందుకు వెళ్ళగా అక్కడ ఎత్తైన గృహ కనబడుతుంది. వెంటనే ఆనందంగా లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే అక్కడ అస్థిపంజరాలను చూసిన అంజమ్మ, ఇది సింగమయ్య ఇల్లులా ఉంది, ఆయన మనల్ని చంపి తినేస్తాడు అని భయపడతారు. అది విన్న పిల్లలు గజగజ వణికిపోతారు. అప్పుడు కపిలయ్య, ఈ చీకటిలో ఎక్కడికి వెళ్ళినా ప్రమాదమే, ఇప్పుడు సింగమయ్య లేడుగా, వచ్చాక ఏదో ఒకటి చేద్దాం అని అంటాడు. అంతలోనే కుందేలు మాంసం తిని తీరిగ్గా వస్తాడు సింగమయ్య. అది గమనించిన కపిలయ్య దంపతులు వెంటనే ఒక ఉపాయం ఆలోచించి పిల్లల్ని పెద్దగా వీపుల పైన చరిచి ఏడిపిస్తారు. ఆ ఏడుపు విని సింగమయ్య కిందే ఆగిపోయి గమనిస్తాడు. అప్పుడు కపిలమ్మ అంజయ్యతో ఎందుకు పిల్లలు ఏడుస్తున్నారు అని అనగా, వాళ్ళకి సింగమయ్య మాంసం కావాలంట అని అంటాడు. అప్పుడు అంజమ్మ, సింగమయ్య వచ్చే సమయం అయింది, వచ్చాక చంపి తిందాం అని బిగ్గరగా అరుస్తుంది. అది విన్న సింగమయ్య భయపడి వెంటనే అడవిలోకి పరుగులు పెడతాడు. కొంత దూరం వెళ్ళాక అక్కడ తీరిగ్గా కూర్చున్న చిరుతయ్య ఎందుకు ఇలా పరిగెడుతున్నావు అని అడగగా జరిగింది చెప్తాడు.
పెద్దగా నవ్వుతూ, నీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం, వాళ్ళు నీ ఇంట్లోకి వెళ్ళడం నేను చూశాను అని అంటాడు. అయినా సింగమయ్యకు నమ్మకం కలగదు. అప్పుడు చిరుతయ్య, సరే అయితే మనిద్దరం తోకలు ముడివేసుకొని మీ ఇంటికి వెళ్దాం, కపిలయ్య పని పడదాం అని చెప్తాడు. సరే అని ఇద్దరు తోకలు ముడివేసుకొని బయలుదేరతారు. సింగమయ్య చిరుతయ్య రాకను గమనించిన కపిలయ్య దంపతులు మళ్ళీ ఒక ఉపాయం ఆలోచిస్తారు. మళ్ళీ పిల్లల వీపుపై చరిచి ఏడిపిస్తారు. మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నారు అని కపిలయ్య అంజమ్మను అడగ్గా, సింగమయ్య మాంసం కోసం అని చెప్తుంది. అప్పుడు కపిలయ్య సింగమయ్యకు ఎలాగోలా మాయమాటలు చెప్పి తీసుకురమ్మని చిరుతయ్యను పంపాను, వచ్చిన తరువాత చంపి తిందురుగాని అని అంటారు. అది విన్న సింగమయ్య చిరుతయ్య మాటలు వినకుండా ఎడాపెడా పరిగెడతాడు. తోకలు ముడివేయడంతో ఇద్దరికీ బాగా గాయాలవుతాయి. కపిలయ్య దంపతులు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. సింగమయ్య చిరుతయ్య కొంగన్న దగ్గరకు వెళ్ళి వైద్యం చేపించుకుంటారు. కపిలయ్య దంపతులు పొద్దున్నే లేచి బయలుదేరతారు. ఈ కథలో నీతి ఏమిటంటే, బుద్ధి ఉన్నవాడు బలవంతుడి కన్నా గొప్పవాడు.